కాంప్లెక్స్, దీనికి బిల్డింగ్ లేదు. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే 50 గజాల్లోనో 100 గజాల్లోనో జీవీఎంసీ అధికారులు ప్లాన్ పెట్టాలా, ఆ ప్లాన్ డబ్బులు చెల్లించాలి జీవీఎంసీకి. మళ్ళీ కింద స్థాయి అధికారులు పోస్ట్ వెరిఫికేషన్ పేరుతో వెళ్ళాలి. వాళ్ళు ఓకే ఓకే అంటేనే పునాదులు తవ్వాలి. అంటే సామాన్యుడికి, వైసీపీ నేతలకి, వైసీపీ నేతల కార్యాలయాలకి మీరు చూడండి, వీళ్ళు చేసిందంతా కూడా గత 5 ఏళ్లలో అక్రమాలు, అక్రమ నిర్మాణాలు, అవినీతి. దాని నిదర్శనం ఈ కోడిగుడ్డు మంత్రికి కోడిగుడ్డు మీద ఈకలు పీకే పని అని చేస్తా ఉన్నాడు ఆయన. కనీసం భవన నిర్మాణ అనుమతుల కోసం జీవీఎంసీకి డబ్బులు చెల్లించలేనటువంటి దుస్థితిలో ఉన్నాడు అమరు. Pawan Kalyan గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకమని అన్నారు ఈ వైసీపీ మాజీ మంత్రులందరూ కూడా. ఇవాళ ఏం మాట్లాడతారు? ఇవాళ నిజాయితీకి, నిష్పక్షపాతంగా ప్రజల పక్షాన ప్రజా సంపదని, ప్రభుత్వ సంపదని కాపాడడానికి జనసేనాని Pawan Kalyan గారు ఇవాళ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవాళ కూర్చొని ఉన్నారు. రాష్ట్ర ప్రజలు అందుకే పట్టం కట్టారు. కాబట్టి ఈ అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా అవినీతి అనకుండా అయినటువంటి అమర్ది పూర్తి స్థాయిలో వెలికి తీస్తాం. అమర్ యొక్క అవినీతి అక్రమాలకి తాడదీస్తాం. వీళ్ళు దోచుకున్న ప్రజాధనాన్ని, ప్రభుత్వ సంపదని వెలికి.